విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రొద్దుటూరులో తిరుమల లడ్డు ఉపచారంపై నిరసన ర్యాలీ చేపట్టారు స్థానిక గాంధీ రోడ్డు టీబీ రోడ్డు రాజు సర్కిల్ మీదుగా శివాలయం సెంటర్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు బీజేపీ జనసేన కుల సంఘాలు ధార్మిక సంస్థలు ఆర్యవేశ సభ మహిళా సంఘాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి అనంతరం విశ్వహిందూ పరిషత్ నాయకులు నాగార్జున మాట్లాడుతూ హిందువులకు అండగా ఇంతవరకు బీజేపీ మాత్రమే ఉండేదని ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హిందువుల గురించి మాట్లాడడం ఎంతో ఆనందంగా ఉందని ఆయనకు మేమంతా అండగా ఉంటామని చెప్పారు శ్రీవారి మహాప్రసాదానికి అపచారం చేసిన దూష్యులను శిక్షించాలని వారు డిమాండ్ చేశారు విహెచ్పి నాయకులు నాగార్జున డాక్టర్ నాగదస్తగిరిరెడ్డి డాక్టర్ శేషణ బీజేపీ నాయకులు నరేంద్ర దస్తగిరి జనసేన నాయకులు జిలాని మాదాసు మురళి బీసీ చైతన్య సమైక్య అధ్యక్షుడు బొర్ర రామాంజనేయులు ఆర్యవేశ సభ సభ్యులు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు తిరుపతిలో మనకు పరమ పవిత్రంగా ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ చేయడము అక్కడ ఎన్ని రకాలైన అపచారాలు జరిగినాయంటే మన అందరికీ కూడా అర్థమవుతున్నాయి అక్కడ మొత్తము టిక్కెట్లు మొత్తము దేవుడు పేరుతో పెట్టుకున్న టికెట్లు అమ్ముకోవడము బ్లాక్లు అమ్ముకోవడము అక్కడ హిందువులకు పవిత్ర ప్రదేశంలో అన్నమత ప్రచారం జరగడము ఇక్కడనే అక్కడ ఏ రకంగా చూసినా ఎన్ని రకాలుగా అవినీతి కార్యాలు జరిగినాయంటే అన్ని అవినీతి కార్యాలు జరిగినాయి లడ్డులో హిందువులకి పవిత్రమైన లడ్డులో కూడా మన అపవిత్రం చేసేదాని కోసం అని చెప్పేసి లడ్డు పన్నీ కొవ్వు చేపలకు సంబంధించిన నూనె ఇటువంటి వాడడము చాలా దుగుప్సాకరమైన విషయము ఈ విషయంలో మనది మన రాష్ట్ర ప్రభుత్వం మన గది మన ముందున్న రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల ఇన్వాల్వ్మెంట్ కూడా చాలా ఎక్కువ ఉంది దీంట్లో అందరినీ కూడా ఇంత కించపరిచినటువంటి హిందూ జాతిని అందరినీ కించపరిచినటువంటి గవర్నమెంట్లో తీసుకున్న అందరు చర్యలు తీసుకున్న వాళ్ళందరి మీద కూడా ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకోవాలి అట్లానే రాబోయే రోజుల్లో కూడా మనం హిందూ సమాజం కోసం మనం అందరం కూడా గట్టిగా పనిచేస్తేనే ఇటువంటి దుష్కార్యముల నుంచి మనం బయటపడేదానికి అవకాశం ఉంది దేవాలయాల్లో దీపు నైపథ్యాలు కూడా జరిగిన వాటిలలో ఇక్కడి డబ్బులు మొత్తం తీసుకొని వెళ్ళి వేరే వాటి వేరే మతస్థులకు వేరే అన్య కార్యాలకు ఉపయోగిస్తున్నారు మనమేమో ఇక్కడి నుంచి తిరుమలకి మనకు పవిత్రంగా ఉండి మనం ఎన్ని రోజుల్లో నిల్వ చేసుకొని అందరూ కూడా హుండీలో వేయడం జరుగుతుంది ఆ హుండీ డబ్బులు మొత్తము అన్య అన్యక్రాంతం అవుతున్నాయి ఇటువంటి పరిస్థితుల్లో మనం మళ్ళీ మళ్ళీ మనము దేశంలో భూములు డబ్బులు నగలు అన్ని కూడా దేవుళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఆ దేవుళ్ళకి ఇచ్చినవి పవిత్రంగా మంచి మంచి కార్యాలకు జరిగితే పర్వాలేదు అసలు తిరుమలలో కానీ హిందూ దేవాలయాల్లో పరమత పరమతల వాళ్ళ వాళ్ళ వాళ్ళు దీంట్లోకి ఇన్వాల్వ్ కావడం కానీ వాళ్ళ జోక్యం ఉండడానికి కానీ ఎటువంటి పరిస్థితులు అంగీకరించకుండా హిందూ సమాజం మేల్కొనాలి దీనికోసం మనం హిందూ సంఘాలన్నీ కూడా గట్టిగా పనిచేయాలి ఈ రోజు మనకి అదృష్టం కొద్ది మన ఉప ముఖ్యమంత్రి ఈరోజు ఒక ఖచ్చితంగా ఒక చెప్పగలుగుతున్నాడు హిందువులకు అన్యాయం జరిగితే మేము మాట్లాడకూడదని ఈరోజు హిందువు అనే మాటకు మాట్లాడడానికి ఇంతవరకు ఒక బీజేపీ దప్పితే ఏ పార్టీ కూడా ధైర్యం చేసేది కాదు ఇప్పుడు కొత్తగా మనకు ఒక గట్టిగా నమ్మకంగా నిలబడగలిగే నాయకుడు ఒక రేర్పాటైన ఆయన ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడు అంటే హిందువులకు జరిగితే మేము అన్యాయం జరిగితే అడగకూడదా ఇదే ముస్లింలకు జరిగితే క్రిస్టియన్లకు జరిగితే దేశం మొత్తం మీద అల్లకల్లో మైండ్ అది ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇంకోసారి హిందువులకి నేను ఖచ్చితంగా నిలబడి ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నానని చెప్పేసి ఒక నాయకుడు మనకు రావడం నిజంగా ఒక శుభకరము దీన్ని మనము ఆయన ఒక్కడి మీదనే కాకుండా మనందరం కూడా ఆయనతో పాటు కలిసి ఉద్యమించి మళ్ళీ మనం మన కార్యాలయాలన్నీ మన దేవాలయాలన్నీ మళ్ళీ సుఖంగా సౌఖ్యంగా అన్నిటకు అన్ని రకాలైన హిందూ సంప్రదాయాలకి మళ్ళీ దేవాలయాలని మళ్ళీ గౌరవంగా పునర్వైభవం సంపాదిస్తున్న దానికోసం మనం అందరం కూడా కలిసి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ రోజు ఈ నిరసన ర్యాలీ చేస్తున్నాము ఈ నిరసన ర్యాలీకి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు గత ప్రభుత్వం ఈ యొక్క తిరుమల దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు చేసి ఆ యొక్క దైవ సంబూతు ప్రసాదాన్ని అవేళనగా చేస్తూ వారి యొక్క విశేష అవశేషాలు చెప్పి కూడినటువంటి నెవ్వు ఇట్లాంటి ఏ వారి యొక్క హిందూ భావన దెబ్బతీసే విధంగా ఎందుకంటే వారికి హిందూ మీద హిందూ మతం మీద సరైన అభిప్రాయం లేదు వారికి సరైన యొక్క అవగాహన లేదు కేవలం వాళ్ళకి హిందూ దేవులను వాళ్ళ కలెక్షన్ల కోసమే ఈ జగన్ ప్రభుత్వం చేసి ప్రయత్నం చేసింది కాబట్టి ఆ దానికి నిరసనగా నేరు పవన్ కళ్యాణ్ గారు ఒక దీక్ష చేపట్టడం జరిగింది ఆ దీక్షకు మద్దతుగా ఈ రోజు పొద్దుటూరు లో అన్ని ధార్మిక సంఘాలతో పాటు కుల సంఘాలు హిందూ బంధువులు అందరూ కలిపి ర్యాలీ చెప్పడం జరిగింది కాబట్టి ఈ ర్యాలీకి సగతి ప్రతి ఒక్కరికి ఈ జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ప్రభుత్వం ఇప్పటికైనా కానీ ఇంకా గత ప్రభుత్వం చేసినటువంటి ప్రతి ఒక్క దేవాలయాల్లో ఏవైతే చేశారో అవినీతి చిట్టాలని బయటకు తీసి మరి ఎంత ప్రయత్నం చేయాలని చెప్పి మేము మరి మరి హిందూ తరఫున డిమాండ్ చేస్తున్నాం తిరుపతిలో జరిగినటువంటి దారుణ ఈ కల్తీ విషయంలో ఈ రోజు ప్రొద్దుటూరు విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ నిరసన ర్యాలీని మేము చేయడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఈ మొత్తం దేశ ప్రజలందరినీ కూడా అవమానపరిచేటట్లు ఈ కల్తీ నెయ్యితో లడ్డును తయారు చేసి ప్రజల మీద ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయము ఈ విషయం మరి పెద్దలందరికీ తెలిసి కూడా ఇలాంటి దారుణాలకు పాల్పడడం అనేది మంచిది కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము ఇక మీదట కూడా ఇలాంటి చర్యలకు ఎవరు పాల్పడినా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము ఈ ఈ రోజు అక్కడికి తిరుమలకు వచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డిని కూడా మేము అడ్డుకునే దానికి మేము రెడీగా ఉన్నాము ఎందుకంటే అక్కడ ఏర్పాట్లు కూడా జరిగినాయి అతను డిక్లరేషన్ ఇవ్వండి డిక్లరేషన్ ఇచ్చినా కూడా అతనికి విశ్వాసం లేదు కాబట్టి మేము అతన్ని రానివ్వ తిరుమల దర్శనానికి రానివ్వడానికి మేము ఎటువంటి పరిస్థితుల్లో మేము కాడము దాన్ని అన్ని ఏర్పాట్లు చేశాము కాబట్టి ఆ విధంగా మేము కూడా నిరసన ఇద్దరము తెలియజేస్తూ మేము నిరసన తెలియజేస్తున్నాం ఈ పవిత్రత హిందూ దేవాలయంలో జరుగుతున్న అపవిత్రీ ప్రాయశ్చితం చేసుకోవడానికి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టారు ఆ దీక్షను సమర్థిస్తూ పవిత్రతను కాపాడడానికి అనేక మంది జన సైనికులు దీక్ష చేస్తుంటారు ఎప్పుడైనా విపత్తులు వచ్చినప్పుడు మనిషికి మనిషే తోడుగు ఉంటాడు అలాంటిది దేవుడికి కూడా అన్యాయం జరిగేటప్పుడు మనిషి ఖచ్చితంగా గలం పిట్టాలి అది ఏ మతమైనా సరే ఏ కులమైనా సరే అందుకే ఇప్పుడు ఎంతో పవిత్రమైన ప్రసాదాన్ని కూడా కల్టీ చేయడం అనేది మన దౌర్భాగ్యం అలాంటి వాళ్ళు తప్పకుండా శిక్షించబడాలి ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు మాత్రమే శిక్షించబడాలి ఈ మనోభావాలు మిగతా శిక్షించకుండా తప్పు చేసిన వాళ్ళను ఎట్టి పరిస్థితి శిక్షించాలని ఈ ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రధాని గారికి నేను విన్నవించుకుంటున్నాను హిందువులు పరమ పవిత్రంగా భావించే తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేయటం ఇందులో జంతు అవశేషాలు కలిగిన నెయ్యి ఈ నెయ్యిని సప్లై చేయించిన టీడీ బోర్డు మెంబర్లు అందరూ కూడా బాధ్యత వహించాలి అలాగే అన్ని మతాలు అన్ని ధర్మాలు అన్ని విశ్వాసాలను సమానంగా గౌరవించే నేల మనది ఇటువంటి సమయంలో లబ్ధిని అపవిత్రం చేస్తూనే మొదటగా మా నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మొదటగా దీక్ష చేపట్టారు జై జనసేన జై పవన్ కళ్యాణ్ గారు అందరికీ నమస్కారం విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు భారీ ర్యాలీగా ఈరోజు పాల్గొనడం జరిగింది అందులో భాగంగా మేమంతరం జన సైనికులుగా జనసేన మా పిలు జనసేన అధ్యక్షుడు పిలుపు మేరకు హిందువులు ఐక్యత వర్దిల్లాలి అందులో ఏ మతానికైనా ఏ మతానికైనా ఏదన్నా ప్రాబ్లం వస్తే అన్ని మతాలకు ఏక ఏకతాటిగా అందరి అన్ని మతాలను ఒకే విధంగా చూసే ఏకైక వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు అందులో భాగంగా ఈ రోజు హిందూకు హిందూ ధర్మాన్ని కాపాడాలని హిందూ హిందూకు హిందూ మతంలో ఏదన్నా ప్రాబ్లం వస్తే ఎదురుకు ఫస్ట్ మొదటగా స్పందించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఆయనకు మద్దతుగా మేము కూడా జన సైనికులుగా పొద్దుట నుంచి పాల్గొనడం జరిగింది ఈ ర్యాలీని విజయవంతంగా పూర్తి చేస్తామనే నమ్మకం మాకుంది